అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. కులమును నీవే గోవిందుడా, కులము నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. కులము నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపు నీవే ధరణీధరా, తలపున నీవే ధరణీధరా, నా నెలవు నీవే నీరజనాభ. తలపున నీవే ధరణీధరా, నా నెలవు నీవే నీరజనాభ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. తనువు నీవే దామోదరా, తనువు నీవే దామోదరా, నా మనికియు నీవే మధుసూదన. తనువు నీవే దామోదరా, నా మనికియు నీవే మధుసూదన. వినికియు నీవే విఠలుడా, వినకియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. వినికియు నీవే విఠలుడా, నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టగు నీవే పురుషోత్తమా, పుట్టగు నీవే పురుషోత్తమా, కొననట్టుడవు నీవే నారాయణ. పుట్టగు నీవే పురుషోత్తమా, కొననట్టుడవు నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడాయ నాకు నెట్టన గతి ఇక నీవే నీవే. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టన గతి ఇక నీవే నీవే. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టన గతి ఇక నీవే నీవే. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ. శ్రీ రఘురామ శ్రీ రఘురామ.